పాపాలకే ఇట్లా పేదోళ్ళని నేర్పించినాం. మల్లన్న సాగర్ పది గండిపేటలంతా కట్టిండు. అది ఎందుకు? అది ఇరవై వేల కోట్లు, అలానే ఐదు వేల కోట్ల కమిషన్ వచ్చింది. అంత తెలుసు లెక్కలు నాకు. ఇవాళ యాదగిరిగుట్ట కట్టిండు, అది దానికి రెండు వేల కోట్ల లెక్క చెప్తున్నాం. అది మా ఆర్అండ్బి డిపార్ట్మెంటే. దాని మీద ఆయన కారు బొమ్మ వేసుకుని ఆ బొమ్మ వేసుకుని అసలు దేవుని కనబడకుండా చేసినాడు. దాన్ని గుట్ట అంటావా మనం యాదాద్రి అంటావా?
యాదగిరి గుట్ట
యాడికెళ్ళి తెచ్చిండ యాదాద్రి అని? దేవుని మార్చిండు, దేవుని మీద కారు బొమ్మలు వేసుకుండు. ఆ శని తగిలి ఆ పాపాలు చేసిన పాపానికే వర్షాలు పడలే. కాంగ్రెస్ వచ్చినందుకు కాదు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి మన ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ వద్దంటే వర్షాలు వచ్చేది.
ఫుల్ కాలం అప్పుడు.
అలాంటి పాలన ఈసారి మంచి వర్షాలు పడతాయి. ఈ కరువును పట్టుకొని రెండు రెండు వందల ఎనభై మంది చచ్చిండ్రు, మూడు వందల మంది చచ్చిండ్రు, రోజు లెక్క పెడుతున్నారు. అంటే వాళ్ళు ఏంటంటే తెలంగాణ ఉద్యమంలాగా కేసీఆర్ హరీష్ రావు అరవదు సిద్దిపేటల మా మామ చచ్చిపోయా చచ్చిపోయా అని చెప్పి ఇక పెట్రోల్ పోసుకుని అగ్గిపెట్టి దొరకలే. ఇవాళ కూడా ఏంటంటే రైతులు చచ్చిపోతే కాంగ్రెస్ ప్రభుత్వం బదనాం కావాలి, మళ్ళీ మీ కుర్చీ ఎక్కాలనుకుంటున్నాం. పబ్లిక్ ఎవరు కావనియం, ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం. ఇవాళ కరెంటు బిల్లు లేకుండా చేస్తున్నాం. అందరికీ అన్ని విధాలు చేయడానికి ప్రతిరోజు ఏడు లక్షల కోట్లు అప్పు చేస్తే దాన్ని మిత్తే సంవత్సరానికి ఇరవై వేల కోట్లు, ముప్పై ఎనిమిది వేల కోట్లు మా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ఆరు వేల కోట్ల అప్పులు ఉన్నాయి. అందులో రోజు ఇంటిలో సగం మంది కాంట్రాక్టర్లు వస్తారు. జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది. పదిహేను తారీఖు జీతాలు ఇచ్చేది. ఇప్పుడు మనం ఒకటో తారీఖు ఇస్తున్నాం ఉద్యోగులకు. అన్నీ సెట్ చేసుకుంటూ పోతున్నాం. మూడు నెలలు అయింది. ఇప్పుడు మూడు నెలలకి వీళ్ళు ఆగుతలేరు. ఇక ఇవాళ బీజేపీ అయినా కూడా ఎక్కువ రోజులు ఉండదు ఈ ప్రభుత్వం అంట. నేను అదే చెప్పిన, చాలాసార్లు చెప్పిన, మా ప్రభుత్వానికి ఇట్లా ముట్టుకున్నావు అనుకో, నీ పార్టీ ఉండదు, నీ ఫామ్ హౌస్ ఉండదు, ముక్కలు ముక్కలు అయిపోతుంది అది. ఎందుకంటే ఇంత కష్టపడి గెలిచిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఊరుకుంటారా?
ఎవరు ఒకరు సార్, ఎవరు ఒకరు అది కాదు కానీ
ఆయన మధ్యప్రదేశ్ ఆయన మధ్యప్రదేశ్లో కర్ణాటకలో పడగొట్టి అనుకున్నారు. ఇక్కడ అంతా తెలంగాణ కాంగ్రెస్ కార్యకర్తలు అంటే పులిబిడ్డలు వీళ్ళు. మనం కొట్లాడినాం, రజాకారులతో తరిమి కొట్టినాం మనం. అలాంటి తెలంగాణలో మనకు అసలు అలా పార్టీలతో మనకు సంబంధం లేదు. మీ అందరికి న్యాయం చేస్తాం. పండుగ పూట వచ్చాను, మీకు ఇబ్బంది పెట్టాం. ఇద్దరు ముగ్గురు వస్తేనే ఉగాది పచ్చడి పోస్తుంటుంది.
ఇది ఇది ఒక్క పని చేస్తే పోసినంత బరాబర్ అంతే.
అందుకని
అన్న మీరు కొంచెం జరగండి అమ్మ, కొంచెం జరగండి
ఒక్క నిమిషం,
అమ్మ,
ఇది మా మా అప్పుడు మా ఆఫీసర్ మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా.
అమ్మ కొంచెం జరగండి.